ఎన్నాళ్ళ బట్టి మీరు తయారు చేస్తున్నారు ఇది?
నేను ఒక నెల అవుతుంది సార్. మామూలుగా ఊరికే తెలుసు అంతే.
ఎక్కడి నుంచి మీరు?
మేము బళ్ళారి నుంచి వస్తున్నాం సార్. బళ్ళారి, కర్ణాటక సార్.
ఓకే.
బెణకల్ మాది. వాళ్ళే పల్లెటూరు ఉంటుంది సార్, అక్కడి నుంచి పల్లెటూరు నుంచి వచ్చేస్తాం సార్.
అంటే ఇలా తయారు చేస్తారని ఎక్కడ తెలుసుకున్నారు మీరు?
మేము బెంగళూరులో తెలుసుకున్నాం సార్. బెంగళూరులోనూ అక్కడ తయారు చేస్తారు, వాళ్ళు చూపించారు, అక్కడి నుంచి చూసి చేస్తాం.
ఓకే. ఏటేటి మిక్స్ చేస్తే ఆ నెయ్యి అనేది తయారవుతుంది?
అదే సార్, పామాయిల్ కొంచెం డాల్డా వేస్తాం సార్. అంతే. అదే ఎనపూస వేసి కర్రీ పెడతాం. ఎనపూస సార్, అది ఎన్న ఉంది కదా, అది ఎన్ను అంటారు సార్.
ఏమంటారు దానికి? ఎనాపూస్.
ఎన్నపూస అది
ఈ ముడి సరుకు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అది? ఎనాపూస్ అది
బెంగళూరు నుంచి సార్.
ఎంత మొత్తంలో వేస్తే క్వాంటిటీ, ఎంత మొత్తంలో నెయ్యి తయారవుద్ది?
అదే అదొకటి అదొకటి రెండు వేస్తాం సార్. అదొక 6 కేజీలు అది వేస్తాం సార్.
5-6 కేజీలు.
ఎనపూస కర్రీ పెట్టి
డాల్డా 1 లీటరు, నూనె 1 లీటరు, 6 కిలోల క్రీమ్ వేస్తారు.
కిరణం వేస్తాం సార్.
మీరు కూడా బళ్ళారే?
అవును సార్, బళ్ళారి సార్.
ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నారు?
ఇది ఒక 15 రోజులు అలాగ చేస్తాం సార్.
ఓకే.
అవును సార్.
అప్పుడప్పుడు వైజాగ్ వస్తుంటారా?
అవును సార్, పండుగల సీజన్ మాత్రం వస్తాం సార్.
పండుగల సీజన్కి వస్తారు.
అవును సార్.
ఇది తయారు చేసింది ఎక్కడ అమ్ముతారు?
ఇదే పల్లెటూరులో సార్ మామూలుగా. అక్కడే వెళ్ళేసి ఇంటి దగ్గరికి
అంటే మీ నుంచి ఎవరు కొంటారు? మీరే ఇంటింటికి వెళ్తారా లేకపోతే మీ నుంచి ఎవరైనా కొంటారా?
అంతే, మామే ఇంటి దగ్గరికి అమ్మేస్తాం సార్. అక్కడే వెళ్ళేస్తాము ఇంటి దగ్గరకు.
అంటే జనాలు హెల్త్ పాడవుతుంది, ఇబ్బంది పడి ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంది, హార్ట్ అటాక్ వస్తాయంటారు. అంటే ఇంత ఇబ్బంది మీరు చేస్తున్నారు, మీకు ఏమనిపిస్తుంది?
అదేం తిన వాడలేదు సార్. అదే దీపాలకి వాడతారు సార్. దీపాలకి సార్, దీపరాజుకి వాడతారు.
మీరు దీపాలకే అని చెప్తున్నారా మీరు?
అదే ఆవు నెయ్యి అని ఇస్తాం సార్.
ఆవు నెయ్యి మాత్రమే సార్.
ఆవు నెయ్యి అంటే వంటకు లేదు సార్, వాడలేదు సార్.
మరి ఆవుని వంటకాలు కూడా వాడతారు కదా.
వంటకేం లేదు, అదే దీపాలకే ఎక్కువ వాడతారు సార్.
దీపానికి కార్తీక అమావాస్యకి అలా తీసుకుంటారు.
అప్పుడప్పుడు వైజాగ్ వచ్చి సీజన్ వారీగా వచ్చి వీళ్ళు తయారు చేసి అమ్ముతుంటారు. ముడి సరుకులు ఏవైతే ఉంటాయో ఆ క్రీము బెంగళూరు నుంచి తీసుకొచ్చారు. దీంతోపాటు లోకల్గా ఉన్న ఆయిల్ ప్యాకెట్స్ని తీసుకొచ్చి దాన్ని ముడి సరుకులన్నీ కలిపి దాన్ని మరగబెట్టి ఈ ఘీని తయారు చేస్తున్నట్టుగా చెబుతున్నారు. మొత్తం మీద ఈ ఘీ ఒక్కసారి వాడితే అది హార్ట్ పైకి వెళ్ళి హార్ట్ అటాక్స్ కూడా వచ్చే అవకాశం ఉందని ఫుడ్ సేఫ్టీ అధికారులు అంటున్నారు. మరోవైపు వీళ్ళందరి మీద కూడా కేసు నమోదు చేసి దాదాపుగా 120 లీటర్ల వరకు కల్తీ నెయ్యిని సీజ్ చేశారు.